మన రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి తెలియజేసింది ఒకటి అధ్యక్ష. గతంలో నేను ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గూడూరు మండలంలో అది కేవలం గిరిజన ప్రాంతం, అక్కడ భూపతిపేట గ్రామంలో నేషనల్ హైవే 365 రాకముందే భూపతిపేట గ్రామంలోనే ఒక బస్ స్టాండ్ ఉండేది అధ్యక్ష. ఆ నేషనల్ హైవే 365 వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి BRS పార్టీ నాయకులు బస్ స్టాండ్ని అక్కడ కబ్జా చేసుకొని అక్కడ వాళ్ళకు హోటల్ నిర్మించడం జరిగింది అధ్యక్ష. భూపతిపేట నుంచే మనం అక్కడ ఉన్నటువంటి భీముని పాదం, అక్కడ ఉన్నటువంటి లైన్ తండాలు, అలా దగ్గర దగ్గర 10 గ్రామాలకు వెళ్లాల్సిన రైతు సోదరులందరూ ఆ బస్ స్టాండ్లోనే వాళ్ళు సేద తీరుచున్న క్రమంలో అక్కడ బస్ స్టాండ్నే వాళ్ళు ఆక్రమించుకొని BRS పార్టీ నాయకులు అక్కడ హోటల్ కట్టడం జరిగింది అధ్యక్ష. దయ ఉంచి తిరిగి నేను రవాణా శాఖ మంత్రుల గారికి ఒకటే చెప్తా ఉన్నా, ఆ బస్ స్టాండ్ని తిరిగి అక్కడ పునరుద్ధరించాలి. అక్కడ ఉన్నటువంటి హోటల్ని కనుక మీరు అక్కడ విచారణ జరిపి హోటల్ స్థానంలో మీరు బస్ స్టాండ్ నిర్మించాల్సి కోరుకుంటూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మన అధ్యక్షుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
గౌరవ.